ఒంటరి వాడిని అయిపోయాను, ఒంటరి దాన్ని అయిపోయాను.
నా ప్రభ, హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతున్న బిడ్డలు, రక్తహీనతతో.
Praise lord. అందరికీ దేవుని నామంలో శుభాలు ప్రకటిస్తున్నాను. ఈ రోజున ఉదయం మొదలుకొని కూడా దేవుడు ఈ రాత్రి సమయం వరకు కూడా మనల్ని కాపాడారు కదండి. ఈ రోజున మనం అనేక ప్రాంతాలు ప్రయాణించాం, అనేక ప్రదేశాలు సంచరించాం. అయినప్పటికీ మనం ఈరోజు సజీవులంగా ఉన్నామంటే దేవుని కృప మాత్రమే. కనుక ఈ సమయంలో మనం దేవుని యొక్క వాక్యాన్ని విని తరువాత ఆ స్వస్థత కొరకు, తర్వాత మనకున్న ఇబ్బందుల కొరకు మనం ప్రార్థించుకుందాం. ఈరోజు దేవుడు ఈ రాత్రికాల సమయంలో మనకు అనుగ్రహించినటువంటి వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే మీకా గ్రంథము 7వ అధ్యాయము 18వ వచనము, తన స్వాస్థ్యములో శేషించిన వారి దోషమును పరిహరించి వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడవైన నీతో సముడైన దేవుడున్నాడా? ఆయన Kanikaramu చూపుట యందు సంతోషించువాడు గనుక నిరంతరము కోపముంచుడు. మనం అండర్లైన్ చేసుకోవాల్సిన వచనం ఏంటంటే, ఆయన Kanikaramu చూపుట యందు సంతోషించువాడు అని. ఇంగ్లీష్లో అయితే ఈ విధంగా రాయబడింది, you do not stay angry forever but delight to show mercy. Hallelujah. ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు ఎప్పుడూ కూడా మన పైన Kanikaramu చూపడానికే ఇష్టపడుతున్నాడు. కొంతమంది మనుషులను మనం లోకంలో చూస్తే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క విధమైన ఇష్టాలు ఉంటాయి, ఆనందాలు ఉంటాయి కదండి. ఒకళ్ళు పిచ్చి పిచ్చిగా అరుస్తూ ఉంటారు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకండి ఆ వ్యక్తి అలా మాట్లాడుతున్నాడు అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ నుంచి వచ్చే సమాధానం ఏంటంటే, ఆమెకి లేదా అతనికి అలా చేయడం ఇష్టమండి, అలా చేయడం సంతోషం అండి. ఒకసారి ఒక ప్రాంతానికి ప్రార్థనకి వెళ్ళినప్పుడు తిరిగి వస్తుంటే రోడ్డు పైన ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటున్నారు. ఏంటండి వాళ్ళు అలా కొట్టుకుంటున్నారని మేము అడిగితే, వాళ్ళు బాగా తాగేశారట, ఆ పీకల దాకా తాగేసి రోజు కూడా అదే పనట, కొట్టుకోవడం. అదొక సంతోషం. ఇన్ this world, ఈ ప్రపంచంలో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైన సంతోషం ఉంటుంది. కొంతమంది పడిపోతుంటే ఇంకొక వ్యక్తి చూసి సంతోషిస్తారు. కొంతమంది ఈ లోకంలో మనం కృంగిపోతుంటే సంతోషించే వాళ్ళు ఉంటారు. కొంతమంది మనము కన్నీరు కారుస్తున్నప్పుడు, మనకేదైనా నష్టం జరిగినప్పుడు, మనమేమైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సంతోషించేవారు ఉంటారు. కానీ మన దేవునికి ఏమి ఇష్టమట? ఏ విషయంలో ఆయన సంతోషిస్తాడట? మనల్ని కనికరించే విషయంలో దేవుడు సంతోషించెను అని వాక్యం సెలవిస్తుంది. ఎస్ my dear friend, ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను క్షమించే విషయంలో, నీ పైన ప్రేమ చూపే విషయంలో దేవుడు నిన్ను కరుణిస్తాడు. ఆయన వాటి యందు సంతోషిస్తాడు.
బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్తలో 15వ అధ్యాయంలో 32వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ అనేకమైన జన సమూహములు ఆయన వెంబడి వస్తున్న తరుణంలో శిష్యుల్ని పిలిచి యేసయ్య ఇలా అంటున్నారు, అయ్యా వాళ్ళందరికీ ఆహారం లేదు, వాళ్ళపైన నాకు కనికరం పుడుతుంది, సో వాళ్ళకి ఏదైనా ఉంటే భోజనం పెట్టండి అంటే, యేసయ్య మన దగ్గర అంత లేదు, అంత ఆహారం లేదు, మనం అంతమందికి భోజనం సర్వ్ చేయలేం, పెట్టలేం, ఇన్ని వేల మందికి మనం చేయలేం అని అన్నప్పుడు యేసయ్య అక్కడ అద్భుత కార్యం చేశారు. 5 రొట్టెలు 2 చేపల్ని 5,000 మందికి పంచినట్లుగా మనం చూడొచ్చు. దేవుడు ఎప్పుడు కూడా మన పైన కనికరాన్ని చూడడానికి ఇష్టపడుతున్నారు. నువ్వు కూడా ఈ రోజున ఏదీ లేని స్థితిలో, దుఃఖకరమైన స్థితిలో, బాధాకరమైన స్థితిలో, సమస్యల వలయంలో చిక్కుబడ్డావేమో, ఎవరి సహాయం నీకు పొందుకోలేకపోతున్నావేమో, ఎవరు నిన్ను చూసి జాలి పడట్లేదేమో, నీ పనేదో నువ్వు చేసుకో, నీ చావేదో నువ్వు చావు, నీవే తప్పు చేసావు కదా, నీ పనేదో నువ్వు చేసుకో, we can't help any more, నీకు ఏ సహాయం నేను చేయలేను అని అంటున్నారేమో. దేవుడు అంటున్నాడు, నేను నీకు సహాయం చేస్తాను, నేను నీ పైన కనికరాన్ని చూపిస్తాను. ఎందుకంటే ఆయనకి ఇష్టం నీ పైన కనికరం చూపడం, మన పైన కనికరం చూపడం ఆయనకి ఇష్టం అండి. Yes, hallelujah. What a great Lord we are serving. మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం ప్రేమిస్తున్న దేవుడు, మనం రోజు ప్రార్థిస్తున్న దేవుడు అంత గొప్పవాడు కదండి. ఈరోజు నీ పైన కూడా దేవుడు కనికరం చూపిస్తున్నాడు. నువ్వు కూడా ఆయన వెంబడిస్తున్న వ్యక్తిగా ఉన్నావేమో, ఆయన వెంబడించి అలసిపోతున్నాను, నాకేమి దొరకట్లేదు అనుకుంటున్నావేమో, దేవుడు నీ పైన కనికరం చూపబోతున్నాడు.
మరొక సమయంలో హల్లెలూయా.
మత్తయి సువార్తలోనే 9వ అధ్యాయం 36, 37 వచనాల్లో యేసయ్య సెలవిస్తున్నారు, వారు కాపరి లేని గొర్రెల్లా ఉన్నారు, వారిపైన నేను కనికరాన్ని చూపిస్తానికి ఇష్టపడుతున్నాను అని. ఈరోజు నువ్వు ఒంటరిగా ఉన్న ప్రియ సహోదరి సహోదరుడా, ఏకాకినండి, నాకు ఎవ్వరు లేరండి, నాన్న వాళ్ళు అందరూ కూడా వదిలేశారు, ఆస్తి కోసమో, అంతస్తు కోసమో, ధనం కోసమో, లేదా వారి యొక్క స్వార్థం కోసమో అందరూ కూడా నన్ను వదిలేశారు. ఈరోజు నా పరిస్థితి ఏంటి? నేనేం చేయలేనండి, ఒంటరి వాడిని అయిపోయాను, ఒంటరి దాన్ని అయిపోయాను, ఏ సహాయం నాకు లేదు అని అనుకుంటున్నావేమో. దేవుడు నిన్ను చూసి ఏం చేస్తున్నాడట? కనికరపడుతున్నాడు. భయపడకు. ఈ రాత్రికాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, దుఃఖించకు, కృంగిపోకు. దేవుడు నీ పైన కనికరాన్ని చూపడానికి ఇష్టపడుతున్నాడు. ఈ లోకమంతా కూడా నువ్వు పడిపోతుంటే, నువ్వు కృంగిపోతుంటే నిన్ను చూసి ఆనందిస్తున్నారేమో. నువ్వు సమస్తాన్ని కోల్పోయిన పరిస్థితుల్లో ఉంటే నిన్ను చూసి వాళ్ళు సంతోషిస్తున్నారేమో. దేవుడు మాత్రం నీ పైన కనికరాన్ని చూపిస్తున్నాడు. అందుకే కీర్తనకారుడు ఏమంటున్నాడు? దొంగ ఊబిలో పడిపోయిన నన్ను ఆయన లేవనెత్తెను.
పడేసిన వాడిని మరలా పడేయట్లే దేవుడు, కృంగిపోయిన వారిని మళ్ళా కుంగదీయట్లే దేవుడు. ఈ లోకంలో వంటి దేవుడు కాదు, ఈ లోక మనుషుల వంటి దేవుడు కాదు మన దేవుడు. ఆయన మన పైన కనికరం చూపే దేవుడు అని ఈరోజు సుస్పష్టంగా వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కనుక నువ్వు భయపడకు, దుఃఖించకు, బాధపడకు. ఎందుకంటే దేవుడు నీ పైన కనికరం చూపబోతున్నాడు. నీకున్న సమస్య నుంచి, నీకున్న ఇబ్బంది నుంచి, నీకున్న అనారోగ్య సమస్యల నుంచి, నీకున్న వ్యాధి బాధల నుంచి, నీకున్న అప్పుల వంటి సమస్యల నుంచి, దేని కొరకైతే నువ్వు ఈరోజు బాధపడుతున్నావో, ప్రార్థిస్తున్నావో ఆ సమస్యను తీసివేయడానికి దేవుడు నీ పైన కనికరాన్ని చూపిస్తున్నాడు. కనుక ధైర్యంతో ఉండు, ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకో. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించును గాక.
స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడైన దేవా, మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సజీవుడా, మీకు స్తోత్రాలయ్యా. అయ్యా, మరి రాత్రికాల సమయంలో తండ్రి మీకా గ్రంథము ద్వారా మీరు మాతో మాట్లాడారు. అవును ప్రభా, మీరు Kanikaramu చూపుటలో సంతోషించే దేవుడు ప్రభా. 5,000 మంది తండ్రి ఆకలితో ఉంటుండగా ప్రభా వారిపైన కనికరపడి వారి యొక్క ఆకలిని తీర్చిన దేవుడు అని తండ్రి వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు ప్రభా. అవును నా ప్రభా, అయా నీ బిడ్డల పట్ల నీ యొక్క Kanikaramu అయా ఎంతో గొప్పది నా ప్రభ. అవును తండ్రి దేవా, కృప చూపే దేవుడవు తండ్రి, కనికరములో చూపుటకు, Kanikaramu చూపుటకు సంతోషించే దేవుడు ప్రభ, నీకు స్తోత్రాలు. అవును దేవా, నీకు వందనాలయ్యా. ఈ సమయంలో ఎందరైతే బిడ్డలు ప్రభ మీ యొక్క Kanikaramu కొరకు కనిపెడుతున్నారో, ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నారో, ఎటువంటి రుగ్మతలతో బిడ్డలు ఉన్నారో ప్రభ, ప్రతి బిడ్డ పైన మీ యొక్క కనికరమును చూపండి తండ్రి. అయా బిడ్డలను తండ్రి, అయా ఎటువంటి ఆ సమస్యల్లో బిడ్డలున్న ప్రభ వారిని మీరు లేవనెత్తండి ప్రభ, మీరే వారికి సహాయం చేయండి నా ప్రభ. అయా మనుషులైతే మమ్మల్ని త్రోసివేస్తారు, మనుషులైతే మమ్మల్ని తూలనాడుతారు, మనుషులైతే ప్రభ మమ్మల్ని హీనపరుస్తారు. కానీ నువ్వు సర్వశక్తిమంతుడు అయిన దేవుడవయ్యా, మా పైన జాలి చూపే దేవుడు, మా పైన కటాక్షం ఉంచే దేవుడు ప్రభ. బిడ్డలకున్న ఆర్థిక సమస్యల నుండి వారిని లేవనెత్తండి ప్రభ. తినడానికి తిండి లేని బిడ్డలు ఉన్నారు ప్రభ, అయా వస్త్రాలు లేని బిడ్డలు ఉన్నారయ్యా, వారిపైన మీ యొక్క Kanikaramu చూపండి నా తండ్రి. సమృద్ధిగా వారికి దయచేయండి నా ప్రభ. అప్పుల భారాలతో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకు ప్రభ, వారు తండ్రి ఆ అప్పుల సమస్య వారిని వేధించకుండా ప్రభ ఆ యొక్క సమస్యను తీర్చి ప్రభ బిడ్డలను తండ్రి మీ యొక్క సన్నిధిలో సంతోషింపు చేయండి. అదే విధంగా నా ప్రభ ఎందరైతే బిడ్డలు ఈ రోజున నా తండ్రి అయా బలహీనతతో ఉన్నారో ప్రతి బిడ్డను మీరు బలపరచండి నా ప్రభ. ఎటువంటి అనారోగ్యాలతో బిడ్డలు మరి పోరాడుతున్నారో వారిని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. అయా మరి బీపీ సమస్యతో, అయా బీపీ బీపీతో ఎవరైతే తండ్రి ఈ రోజున బాధపడుతున్నారో వారికి సంపూర్ణ విడుదలను దయచేయండి అయ్యా. యేసు నామములో తండ్రి బిడ్డలకు తండ్రి స్వస్థతను అనుగ్రహించండి అయ్యా. మరి తండ్రి హెడ్ఏక్ తో బాధపడుతున్న బిడ్డలు, మైగ్రేన్ తలనొప్పితో బాధపడుతున్న బిడ్డలు, క్యాన్సర్ తో బాధపడుతున్న బిడ్డలు, హెచ్ఐవితో బాధపడుతున్న బిడ్డలు, అదే విధంగా నా ప్రభ హార్ట్ ప్రాబ్లం తో బాధపడుతున్న బిడ్డలు, రక్తహీనతతో బాధపడుతున్నటువంటి బిడ్డలను తండ్రి మీరు కనికరించండి అయ్యా. ప్రతి ఒక్క డిసీజ్ ని యేసు నామములో అయా తీసివేయండి ప్రభా. మీ యొక్క అమూల్యమైన రక్తము అయా, మీ యొక్క తండ్రి అయా మీ యొక్క కృప బిడ్డల పైన ఉంచి తండ్రి సంపూర్ణ స్వస్థతను మీరు దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. అవును ప్రభువా, మేము తండ్రి మీ అందు విశ్వాసం ఉంచిన వారిని అయ్యా, మీ పైన నమ్మకం ఉంచి వచ్చిన వారిని తండ్రి మీరు ఎంత మాత్రమును త్రోసివేయరు ప్రభా. బిడ్డలకున్న శారీరక ఆ బలహీనతల అన్నిటి నుంచి విడుదల దయచేయండి. మీరు పొందిన దెబ్బల చేత, మీరు కార్చిన రక్తము చేత బిడ్డలకు స్వస్థత కలుగుతుంది నా తండ్రి. మేము నమ్ముతున్నామయ్యా, విశ్వసిస్తున్నాం. ఈ యొక్క రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు ప్రార్థనలో అయ్యా మరి ఏకీభవిస్తున్నారో అద్భుత కార్యాన్ని బిడ్డల పట్ల మీరు జరిగించండి. ఆశ్చర్యమైన కార్యాన్ని మీరు జరిగించమని బ్రతిమిలాడుకుంటున్నామయ్యా. అయ్యా ఎందరైతే బిడ్డలు అయ్యా మరి తండ్రి ఆ సమాధానము లేక ఉన్నారో నా ప్రభువా, ఈ రోజున ఈ రాత్రికాల సమయములో దుఃఖములో ఉన్నారో నా తండ్రి, వారి పైన మీ యొక్క కనికరం ఉంచండి నా తండ్రి. వారి యొక్క దుఃఖ దినములను యేసు నామములో సమాప్తం చేయండి అయ్యా. వారు ఎటువంటి నిరాశలో ఉన్నారో, ఎటువంటి డిప్రెషన్ లో ఉన్నారో, ఎటువంటి అయా మరి తండ్రి ఇబ్బందిలో కష్టతరమైన పరిస్థితుల్లో బిడ్డలు ఈ రాత్రికాల సమయంలో ఉన్నారో వారిని బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా మీ యొక్క కృపను వారిపైన ఉంచండి, మీ కనికరాన్ని వారిపైన ఉంచండి. సమాధానము లేని బిడ్డలకు సమాధానమును దయచేయండి, శాంతి లేని బిడ్డలకు శాంతిని దయచేయండి అయా. శాంతినిచ్చే దేవుడవు, సమాధానకరుడు అయా, సమాధాన కర్తవు ప్రభా. బిడ్డలకు మీ యొక్క సమాధానాన్ని వారి యొక్క గృహములో ఉంచమని వేడుకుంటున్నాం. భార్య భర్తల మధ్య ఉన్న డిస్టర్బెన్స్ ని యేసు నామములో లయపరచండి. అవును నా తండ్రి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ఒకరినొకరు గౌరవించుకోవాలి, ఒకరినొకరు ప్రేమించుకోవాలి ప్రభా. అటువంటి హృదయాన్ని బిడ్డలకు మీరు అనుగ్రహించండి అయ్యా. వారి మధ్య ఏలుబడి చేస్తున్న ప్రతి ఒక్క అంధకార దురాత్మ శక్తుల నుంచి విడుదల దయచేయండి నా ప్రభ. అయ్యా ప్రతి ఒక్క విరోధమైన అయా మరి తండ్రి అపవాది క్రియలు లయపరచు నా ప్రభ. అయా అదే విధంగా నా ప్రభ ఈ రోజున తండ్రి ఎందరైతే బిడ్డలు మరి ఉదయం నుంచి ఈ రాత్రికాల సమయం వరకు ప్రభువ మరి పని చేసుకున్నారో తగినటువంటి ప్రతిఫలాన్ని వారికి మీరు దయచేయండి అయ్యా. వారు నిద్రిస్తుండగా తండ్రి మంచి నిద్రను వారికి దయచేయండి. మరి దావీదు భక్తుడు కీర్తిస్తున్న విధముగా నేను పండుకొని నిద్రపోయి మేలుకొందునంటున్నావు తండ్రి. కేవలం నిన్ను బట్టే ప్రభ నీ యొక్క తండ్రి అయా సన్నిధి వారితో ఉంచండి తండ్రి. కేవలం నీ యొక్క కృప ద్వారానే మేము బ్రతకగలుగుతున్నాం తండ్రి. సహాయం చేయండి అయ్యా. మరి ఎందరైతే బిడ్డలు ఈ రోజున నా తండ్రి అయా మరి ఏ ఏ పనుల నిమిత్తం ఈ రోజున బయటికి వెళ్ళారో ప్రభా, క్షేమకరంగా మరి తండ్రి వారు ఆ గృహమునకు వచ్చినట్లుగా కృప చూపినందుకు స్తోత్రాలయ్యా. మరి తండ్రి ఆ నైట్ డ్యూటీ చేసుకునే బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి ప్రభా, ఆశీర్వదించండి నా తండ్రి. అయ్యా ఈ నైట్ అంతా ప్రభా మీ యొక్క కాపుదల వారికి దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. అదే విధంగా నా ప్రభువ అయా మరి తండ్రి వారు అనుకున్నటువంటి పనులన్నిటినీ సక్రమంగా పూర్తి చేసినందుకు స్తోత్రాలు. ఎటువంటి టెన్షన్ లేకుండా బిడ్డలు మరి ప్రభువ నిద్రించుటకు సహాయము దయచేయండి తండ్రి. అదే విధంగా ఎందరైతే బిడ్డలు జాబ్ సమస్యతో బాధపడుతున్నారో అయా మరి ఇంటర్వ్యూలకు వెళ్ళి వచ్చారో ప్రభా, మరి ఫలితము లేక ఉన్నారో నా ప్రభా, ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి అయా బిడ్డలను తండ్రి గొప్ప ఆశీర్వాదము చేత నింపమని వేడుకుంటున్నాం తండ్రి. అయా జాబ్ సమస్యలను కొట్టివేయండి, కోర్టు సమస్యలను కొట్టివేయండి ప్రభువ. అయా మరి తండ్రి భూతగాథ సమస్యలను తీసివేయండి నా ప్రభ. ఇంకా ప్రభ ఎలాంటి అయా మరి తండ్రి ఆలోచనలు మరి నెగిటివ్ ఆలోచనలు వారు చేయకుండా ప్రభ మీ యొక్క తలంపులను బిడ్డలకు మీరు అనుగ్రహించండి. మీ యొక్క కృపను వారికి తోడుగా ఉంచమని బ్రతిమలాడుకుంటున్నాం. సంతానము లేని బిడ్డలకు సంతానాన్ని దయచేయండి. మరి వివాహము కాని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. యవ్వన బిడ్డలను మీ చేతులకు అప్పగిస్తున్నాం. యవ్వన వయసులో ప్రభా మరి తండ్రి ఏ పాపము బిడ్డలు చేయకుండా ప్రభా మీ యొక్క కాపుదలలో వారిని భద్రపరచండి. మీ వాక్యము చేత వారి యొక్క నడవడికను సరిచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం. గేమ్స్ కి ఎడిక్ట్ అయిపోయారు మరి ప్రభా, చెడు వ్యసనాలకు ఎడిక్ట్ అయిపోతున్నారు ప్రభా. అదే విధంగా అపవాది బంధకాల్లో చిక్కుబడిపోతున్నారయ్యా. ప్రతి ఒక్క అపవాది క్రియను యేసు నామములో తండ్రి అయ్యా వారి నుంచి విడిపించమని బ్రతిమిలాడుకుంటున్నాం. మరి త్రాగుడు వ్యసనాలకు బానిసలవుతున్నటువంటి బిడ్డలకు ప్రభా యేసునామంలో విడుదల దయచేయండి ప్రభా. అయా మరి తండ్రి మీ యొక్క కృప వారిపైన ఉంచమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదే విధంగా నా తండ్రి ఇంకా ఎటువంటి బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నారో ప్రభా, నిరాశలో ఉన్నారో, నిస్పృహలో ఉన్నారో, దుఃఖముతో ఉన్నారో, వేదనతో ఉన్నారో అయా మరి ఎవరికి చెప్పుకోలేనటువంటి సమస్యతో వారు తండ్రి పోరాడుతున్నారో వారిని బట్టి ప్రార్థిస్తున్నామయ్యా. సమస్తాన్ని ఎరిగిన దేవుడు, సమస్తాన్ని చూచుచున్న దేవుడవు, రహస్యములను బయలుపరచు దేవుడవు ప్రభా. ప్రతి బిడ్డకు మీరు తోడై ఉండండి. వారు అనుభవిస్తున్న బాధనంతటిని కొట్టివేయండి, వారికి ఉన్న కన్నీరంతటిని తుడిచివేయండి, వారి హృదయంలో ఉన్న భారమంతటిని తొలగించండి, వారిపైన ఉన్న భారాలన్నిటిని యేసు నామములో తీసివేయండి. ఇదిగో నేను సమస్తమును చేయువాడనంటున్న దేవుడవు ప్రభా, బిడ్డలకు మీరు తోడుగా ఉండండి అయ్యా. మరి గుండె చెదిరిన వారిని బాగు చేస్తానంటున్నారు, వారి గాయములు కడతానంటున్నారు ప్రభా. ఈ రోజున ఒంటరిగా ఉన్న బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. ఆయా భర్త లేని బిడ్డలను తండ్రి మీరు ఆదరించండి, వారి పక్షాన మీరు ఉండండి అయ్యా. వారి యొక్క తండ్రి ప్రతి ఒక్క పనులలో మీరే వారికి తోడుగా ఉండండి, మీరే వారిని ధైర్యపరచండి, బలపరచండి, ఆదరించండి, ప్రోత్సహించండి తండ్రి. అయ్యా మరి తండ్రి ఒంటరి వారిని 1000 మంది చేస్తానంటున్నావు ప్రభా. ఆ శక్తిని ప్రతి బిడ్డ పైన తండ్రి మీరు ఉంచమని బ్రతిమిలాడుకుంటున్నామయ్యా. అయ్యా మరి తండ్రి ఎందరైతే బిడ్డలు ఇంకా ప్రభా రక్షణ లేక ఉన్నారో ప్రభా వారికి రక్షణ దయచేయండి. మారు మనసు లేక ఉన్నారో వారికి మారు మనసును దయచేయండి నా తండ్రి. అయ్యా మరి తండ్రి ఇంకా దైవజనులందరి కొరకు ప్రార్థిస్తున్నాం. సంఘ కాపరులను దీవించండి అయ్యా. వారి సంఘంలో ఉన్నటువంటి కొరతలన్నింటినీ తీసివేయండి ప్రభా. సమృద్ధితో వారిని నింపండి ప్రభా. ఎటువంటి లేమి వారికి కలగకుండా సహాయం దయచేయండి ప్రభా.
మీ యొక్క కృప చేత వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి సంఘాలను దీవించండి, విస్తరింప చేయండి ప్రభా. ప్రతి ఒక్క సంఘాన్ని తండ్రి అయ్యా మీ రాకడలో ఎత్తబడే సంఘముగా నిలవబెట్టుకోండి నా తండ్రి. అదే విధంగా చిన్న బిడ్డలను మీరు కాచి కాపాడండి ప్రభా. మీ యొక్క తండ్రి ప్రొటెక్షన్ వారికి దయచేయండి ప్రభా. అయ్యా మీ యొక్క Kanikaramu బిడ్డల పైన ఉంచమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. అయ్యా వృద్ధుల్లో మీరు బలపరచండి, శారీరక బలాన్ని దయచేయండి. అయ్యా ఆధ్యాత్మికంగా వారిని మీరు బలపరచండి నా తండ్రి. అదే విధంగా నా ప్రభ ఇంకా తండ్రి చెప్పుకోలేనటువంటి అయా బాధలతో మరి ప్రభ బిడ్డలు ఉన్నప్పటికీ నా తండ్రి అయా మీరే వారికి ఉన్న బాధలన్నిటి నుంచి విడిపించండి, బాధలలో నెమ్మదిని దయచేయండి నా ప్రభా. అయా మీ యొక్క వాక్యము ద్వారా వారిని ధైర్యపరచండి. ఈ రాత్రికాల సమయంలో మీ యొక్క సన్నిధిని బిడ్డలతో ఉంచమని తండ్రి. అయా మరి ఉదయాన్నే లేచి మిమ్మల్ని స్తుతించి మీ నామాన్ని ఘనపరిచి మీ నామానికే మహిమకరంగా వారు జీవించినట్లుగా సహాయం దయచేయమని, అయా మీ యొక్క తండ్రి దేవదూతల కావల్ని వారి యొక్క గృహము చుట్టూ ఉంచమని, మీ కావలిని వారికి దయచేయమని, మీ మెండైన దీవెనలు వారిపైన నింపమని బ్రతిమిలాడుకుంటూ తండ్రి ఇంతవరకు చేసిన ప్రార్థనంతటిని మీ పాద సన్నిధిన చేర్చుకోమని మానాథుడు సర్వశక్తిమంతుడు సర్వాధికారి అయిన నజరేయుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఆ రాత్రికాల ప్రార్థన మీకు ఆశీర్వాదకరంగా ఉండినట్లయితే అనేకులకు కూడా ఈ వాక్యాన్ని పంపి మీరు కూడా దేవుని యొక్క రాజ్య సువార్తలో పాలిభాగస్తులు కావాలని దేవుని పేరిట మనవి చేసుకుంటున్నాను. May God bless you all. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఫలింపచేయునుగాక.